ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. వింత పోకడలకు పులివెందుల మీడియా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల మీడియా పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే, నిన్న నా Rama Rajyam ఛానల్లో ఒక వార్త విశ్లేషణ చేశాం. అది కూడా మెప్మా వాళ్ళకు సంబంధించి ఏదో లంచాలు తీసుకుంటున్నారు అంటూ. కానీ కొంతమంది విలేకరులకు ఈ వార్తా కథనం నచ్చలేదు. అంటే నీకు డబ్బు ముట్టలేదని నువ్వు వార్త పెడతావా అని ప్రశ్నించారు. ప్రశ్నించడంతో పాటు వాళ్ళు ఒక మెసేజ్ కూడా నా Rama Rajyam ఛానల్లో కామెంట్ కూడా పెట్టారు. ప్రస్తుతం నీకు ముట్టలేదని నువ్వు వార్త పెట్టావు, పులివెందుల్లో ఎన్ని సమస్యలు లేవు, ఆ సమస్యల గురించి నువ్వు వార్తా కథనం రాయొచ్చు కదా, అంటే నీకు అన్ని సమస్యల మీద డబ్బులు ముట్టుతున్నట్టే కదా అని ప్రశ్నిస్తున్నారు. అంటే నిజమైన వార్తా విలేకరి, నిజంగా వార్తలు రాసే విలేకరికి హెచ్చరికలు, ఆ తర్వాత బెదిరింపులు, ఆ తర్వాత అవమానకరమైన పరిస్థితులు కొనసాగుతాయా? ఇదే ప్రస్తుతం జరుగుతున్న పులివెందుల్లో ఉన్న మీడియా పరిస్థితి. మీడియాను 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 మీడియా విధంగా చూడాలి కానీ, మీడియాను మీడియా కోణంలోనే చూడాలి కానీ, మీడియా కూడా ఇతర మీడియాలు ప్రశ్నిస్తే అది వాళ్ళ కొలికి పోవాలా, వాళ్ళ జాడలో నడచాల్సిందేనా? అంటే మేము తింటున్నాం నువ్వు తిను, వార్తలు అయితే రాయొద్దు అనే కోణంలో నాకు హెచ్చరికలు జారీ చేసినట్టే కదా. అంటే ప్రజా సమస్యల గురించి, ప్రజల గురించి, అధికారుల తీరు గురించి, అధికారుల అవినీతి గురించి మనం ప్రశ్నించవచ్చు. ప్రశ్నించిన తర్వాత మనం ప్రజల్లోకి ఈ విషయాలను తీసుకుపోకూడదు. తీసుకుపోతే కొంతమంది విలేకరుల పరిస్థితి ఈ విధంగా ఉంటుంది. మీకు ముడుపులు అందలేదని వార్తా కథనాలు రాస్తున్నారా? మాకు ముడుపులు అందుతున్నాయని మేము వార్తా కథనాలు రాయలేదు. కాబట్టి నిజమైన వార్తలు రాస్తే మీకు ముడుపులు ముట్టనట్టే అనే ప్రశ్నకు దారి తీస్తుంది పులివెందుల మీడియా పరిస్థితి. ఇకపోతే పులివెందుల మీడియాను సందు గొంతు ఎక్కడ చూసినా కూడా ఈ విధంగానే తిట్టుకుంటూ ఉన్నారు, అతి భయంకరంగా తిట్టుకుంటూ ఉన్నారు. ఏదైనా వార్తా కథనం రాయాలి కానీ ప్రజల్లో మంచి వార్తలు రాసి మంచి పేరు తెచ్చుకోవాలి కానీ ఇటువంటి పరిస్థితి పులివెందుల్లో లేదు. కేవలం ఎక్కడ డబ్బులు వస్తాయి, ఎక్కడ మనం అధికారులు బెదిరించాలి, ఎక్కడ మనం బ్లాక్మెయిల్ చేయాలి, ఏ విధంగా మనం డబ్బులు సంపాదించాలి అనే నినాదంతో కొనసాగుతుందే కానీ పులివెందుల మీడియా నిజమైన వార్తలు రాసి నిజమైన స్థితిగతులను ప్రజల దృష్టికి తీసుకుని వెళ్ళి రాజకీయంగా ముందుకు ఎవరైతే అవినీతి పడుతున్నారో, అధికార పరంగా ఎవరైతే అధికారులు అవినీతికి పాల్పడుతున్నారో ప్రజలకు మనం తెలియజేయాలి, ప్రజా సమస్యలను తీర్చాలి. వ్యవసాయ పరిస్థితులు ఏమిటి, నిరుద్యోగ సమస్య ఏమిటి, వైద్య పరిస్థితి ఏమిటి అని మంచి కథనాలు రాసి ముందుకు నడవాలనే పరిస్థితి పులివెందుల మీడియాకు లేనట్టు ఉంది. కేవలం ఎక్కడ ఏ అధికారిని బెదిరించాలి, ఏ విధంగా డబ్బులు సంపాదించాలి అనే నినాదంతో ముందుకు వెళ్తూ ఉన్నాయి. మొన్న జరిగిన చిన్న సంఘటన, ఒక బేకరీకి సంబంధించిన సంఘటన. ఆ సంఘటన అంశంలో కూడా మొత్తం మీడియా అంతా కూడా ఆ బేకరీ మీద దాడులు చేయడం, దాడులు అంటే ఆ బేకరీ మీద ఎటువంటి వార్తలు రాయము, మేము మీ వార్తలు మేము రాయము, మాకెంత ఇస్తారు, మీకెంత మాకెంత అనే కోణంలో బేకరీ యజమానిని కూడా బెదిరించి డబ్బులు వసూలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఇటువంటి స్థితిగతులు ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి విషయంలోనూ ఎక్కడ డబ్బులు వస్తాయి, ఏ విధంగా ఏ అధికారి ఏ విధమైన అవినీతికి పాల్పడుతూ ఉన్నాడు, ఆ వార్తా కథనం రాసి అవినీతి అధికారి అంతు చూస్తామని లేదు, మాకు అంతు లేని డబ్బు కావాలి అనే కోణంలో, అంతు లేని లంచం ఇవ్వాలి అనే కోణంలో పులివెందుల మీడియా నడుస్తుంది. లేదు అంటే నిన్న జరిగిన ఒక మెప్మా ఉద్యోగి మెప్మాలో జరుగుతున్న అవినీతి గురించి నేను వార్తా కథనం రాస్తే నాకు డబ్బు ముట్టలేదు అంట. అంటే ప్రజా సమస్యల గురించి రాస్తే నీకు డబ్బు ముట్టలేదు అని రాస్తున్నావు. ఏదైనా సమస్యల గురించి నువ్వు రాయలేదు అంటే నీకు డబ్బు ముట్టింది అని ఈ కోణంలో పులివెందుల మీడియా నడుస్తుందా? ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో నేనొకనే సీనియర్ జర్నలిస్టు, నేనొకనే పెద్ద మేధావిని కాదు. తప్పులు చేయవచ్చు, కానీ చాలా తప్పులు అనేవి చేయకూడదు. శిశుపాలుడు 100 తప్పులు చేస్తే, 100 తప్పులు చేస్తే ఎటువంటి పరిస్థితి ఉంటుంది? తప్పులకు కూడా ఒక హద్దు ఉంటుంది, తప్పులు చేసే మీడియాకు కూడా ఒక హద్దు ఉంటుంది. ప్రతి పరిస్థితుల్లోనూ ప్రతి దాంట్లోనూ వేలు పెట్టి గెలకడం తప్ప, డబ్బులు వసూలు చేయడం తప్ప, ఇది పులివెందులలో ప్రతి ఒక్కరూ అందరూ కూడా ప్రజానికం పులివెందుల మీడియా అంటే ఇంత దారుణంగా తయారు అయ్యిందా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే నిజమైన వార్తలు రాసే విలేకరుల మీద బురదలు చల్లడం, నిజమైన వార్తలు రాసే విలేకరిని ఎన్నో విధాలుగా హింసించడం, నిజమైన వార్తలు రాసే అక్కడో ఇక్కడో నిజాలు రాసే విలేకరిని ఈ విధంగా భయపెట్టడం, మేమే కరెక్టు, మేము డబ్బులు తీసుకుంటాం, మేము వార్తలు రాయము అనే కోణంలో నడుస్తుంది. కాగా ఇటీవల కాలంలో చిన్న పత్రికలు కావచ్చు, ఆ తర్వాత ఇతర మీడియా సంస్థలు కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ప్రతి అంశంపై యాడ్స్ అనే కోణంలో హింసలు, ఆ తర్వాత డబ్బులు ఇవ్వకుంటే, యాడ్స్ ఇవ్వకుంటే వారి మీద వార్తలు రాస్తామని బెదిరింపులు, ఇటువంటి కార్యక్రమాలు కూడా వెళ్తూ ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. మేమేనా? ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. మేమేనా? మేమేనా పులివెందుల్లో విలేకరులమేనా చేస్తున్నది అని మళ్ళీ తిరిగి ప్రశ్నలు. ఈ విధమైన కోణంలో మీడియా నడుస్తుంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగా కృష్ణయ్య. నమస్తే.